ధనుష్ దర్శకత్వంలో వచ్చిన రెండు సినిమాలు కమర్షియల్గా మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. దాంతో ఆయన దర్శకత్వంలో రూపొందిన మూడో సినిమా నిలవకు ఎన్మెల్ ఎన్నడి కొంబైపై తమిళ ప్రేక్షకుల్లో అంచనాలు పెరిగాయి. ఈ సినిమాతో ధనుష్ తన మేనల్లుడు పవిష్ నారాయణ్ను హీరోగా పరిచయం చేశారు. తమిళ్తో పాటు తెలుగులోనూ నేడు ఈ సినిమా విడుదలైంది. తెలుగులో విభిన్నమైన టైటిల్ జాబిలమ్మ నీకు అంత కోపమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ధనుష్కి ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఈ సినిమాకు డీసెంట్ రిలీజ్ దక్కింది. విడుదల నేపథ్యంలో సోషల్ మీడియాలో ధనుష్ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. ఈ సినిమాలో పవిష్ నారాయణ్ హీరోగా నటించగా ముఖ్య పాత్రల్లో అనికా సురేంద్రన్, ప్రియా ప్రకాష్ వారియర్, వెంకటేష్ మీనన్, రబియా ఖాటూన్, రమ్య రంగనాథన్ నటించారు. ఈ సినిమాకు జీవీ క్రాష్ అందించిన సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలిచింది అంటూ నెటిజన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు ప్రేక్షకులను పవిష్ నారాయణ్ పెద్దగా పరిచయం లేకున్నా హీరోయిన్స్ అనికా సురేంద్రన్, ప్రియా ప్రకాష్ వారియర్లు సుపరిచితులే. అందుకే వీరిద్దరు హీరోయిన్స్ కోసం ధనుష్ దర్శకత్వం కోసం తెలుగు ప్రేక్షకులు థియేటర్ బాట పట్టే అవకాశాలు ఉన్నాయి అంటూ కొందరు ఎక్స్ ద్వారా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. లవర్స్ మధ్య క్యూట్ మూమెంట్స్తో చక్కని లవ్ స్టోరీ మూవీను రూపొందించవచ్చు అని దర్శకుడు ధనుష్ ఈ సినిమాతో నిరూపించారు. లవర్స్ మధ్య ఉండే క్యూట్ మూమెంట్స్పై ధనుష్ ఎక్కువగా ఫోకస్ చేశారు. తెలిసిన కథ అయినా చక్కని స్క్రీన్ ప్లేతో సినిమాను ఆకర్షణీయంగా రూపొందించవచ్చు. ధనుష్ అదే చేశారు. స్టోరీ లైన్ సింపుల్గా ఉన్న స్క్రీన్ ప్లేతో ధనుష్ మ్యాజిక్ చేశారు. లవ్ స్టోరీ అనగానే serious elements, complicated screen play అనే అభిప్రాయం ఉంటుంది. కానీ ధనుష్ మాత్రం ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ను సరదాగా నడపడంతో యూత్ ఆడియన్స్కి బాగా ఎక్కే అవకాశాలు ఉన్నాయి. గత సంవత్సరం రాయన్ సినిమాతో దర్శకుడిగా ధనుష్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఆయన దర్శకుడిగా మరో విజయాన్ని ఈ సినిమాతో దక్కించుకున్నట్లే అంటూ అభిమానులు కొందరు ఎక్స్లో ట్వీట్ చేస్తున్నారు. యూత్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా మంచి కాన్సెప్ట్ను దర్శకుడు ధనుష్ ఎంపిక చేసుకున్నారు అనే అభిప్రాయంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. నటుడిగా ఇప్పటికే ఎన్నో సినిమాలతో మెప్పించిన ధనుష్ దర్శకుడిగాను విభిన్నమైన కథలు, కాన్సెప్టులతో ముందు ముందు మరిన్ని సినిమాలతో ప్రేక్షకులను అలరించే అవకాశాలు ఉన్నాయని ఫ్యాన్స్ అంటున్నారు. మొత్తానికి నిలవకు ఎన్మెల్ ఎన్నడి కోపం, జాబిలమ్మ నీకు అంత కోపమాకి ఎక్స్లో ముందస్తు రివ్యూలు పాజిటివ్గా వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇంకా చాలా చోట్ల షోలు పడలేదు. తమిళనాడులో మాత్రం కొన్ని చోట్ల ప్రీమియర్ షోలు పడడంతో సోషల్ మీడియాలో సందడి మొదలైంది. ధనుష్ ఫ్యాన్స్ సినిమాను తమ భుజాల మీద వేసుకుని ప్రమోషన్స్ చేస్తున్నారు. ఎంతైనా ధనుష్ సినిమా కనుక తమిళనాట మినిమం వసూలు రాబట్టే అవకాశాలున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఫలితం ఎలా ఉంటుందో అనేది చూడాలి.